విద్యార్థి వీసాలపై వారంతా మన దేశానికి వచ్చారు. తీరా వచ్చిన పని పక్కన పెట్టి డ్రగ్స్ దందాకు తెరలేపారు. ఈగల్, ఢిల్లీ పోలీసుల సంయుక్త ఆపరేషన్లో వీరికి సంబంధించి విస్తుపోయే అంశాలు వెలుగులోకి వచ్చాయి. దేశవ్యాప్తంగా 2,000 మందికి పైగా వినియోగదారులకు ఈ నైజీరియన్లు మాదక ద్రవ్యాలు సరఫరా చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. కోట్ల రూపాయల మేర జరుగుతున్న ఈ దందాపై కీలక విషయాలు బయటపడ్డాయి.
నైజీరియా దేశానికి చెందిన నిక్ డ్రగ్స్ దందాకు ప్రధాన సూత్రధారిగా వ్యవహరిస్తున్నట్లు ఈగల్ పోలీసులు గుర్తించారు. ఈ మాఫియా కార్యకలాపాలను అరికట్టేందుకు ఈగల్ బృందం ఢిల్లీ పోలీసులతో కలిసి వ్యూహాత్మకంగా దాడులు చేశారు. డ్రగ్స్ దందా నిర్వహిస్తున్న నిందితులపై అధికారులు 15 రోజుల పాటు ఢిల్లీలో నిఘా పెట్టారు. ఢిల్లీ పోలీసుల సంయుక్త ఆపరేషన్లో 50 మందిని అరెస్టు చేశారు. ఈ ముఠా కేవలం డ్రగ్స్ అమ్మకాలకే పరిమితం కాలేదని విచారణలో తేల్చారు. ఆర్థిక లావాదేవీల కోసం నిందితులు మ్యూల్ ఖాతాలను ఉపయోగించినట్లు దర్యాప్తులో గుర్తించారు. ఈ మ్యూల్ ఖాతాల ద్వారానే కోట్ల రూపాయలను అక్రమంగా బదిలీ చేసినట్లు పోలీసులు గుర్తించారు. ఈ భారీ నెట్వర్క్ను ఛేదించే క్రమంలో 107 బ్యాంకు ఖాతాలను పోలీసులు స్తంభింపజేశారు. దేశవ్యాప్తంగా 20 ప్రాంతాల్లో జరిపిన దాడుల్లో 3 కోట్ల రూపాయలకు పైగా విలువ చేసే డ్రగ్స్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. దేశంలోని యువతను లక్ష్యంగా చేసుకుని డ్రగ్స్ విక్రయాలు జరిపినట్లు పోలీసులు గుర్తించారు. 5340 MDMA, 200 గ్రాములు కొకైన్, 109 గ్రాములు హెరాయిన్, 250 గ్రాముల మెథాంఫెటమైన్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో అరెస్టైన నైజీరియా నిందితులు మొదట్లో విద్యార్థి వీసాలపై భారతదేశానికి వచ్చినట్లు దర్యాప్తులో తేలింది. చదువులను మానేసి సులభంగా డబ్బు సంపాదించేందుకు డ్రగ్స్ విక్రయాల్లోకి దిగినట్లు పోలీసుల విచారణలో గుర్తించారు. విద్యార్థులుగా దేశంలోకి ప్రవేశించి డ్రగ్స్ మాఫియాగా మారిన వీరిపై కఠిన చర్యలు తీసుకోవడానికి పోలీసులు రంగం సిద్ధం చేస్తున్నారు. సైబరాబాద్ నార్కోటిక్స్ పోలీస్ స్టేషన్లో నమోదైన మల్నాడు రెస్టారెంట్ కేసుతో పాటు మహీంద్రా యూనివర్సిటీ కేసు దర్యాప్తులలో ఈ కార్టెల్ కార్యకలాపాలు తొలిసారిగా వెలుగులోకి వచ్చాయి. నైజీరియాలో ఉండి ఫోన్ల ద్వారా డ్రగ్స్ దందాను నిక్ అనే ప్రధాన ఆపరేటర్ నడుపుతున్నట్లు ఈగల్ బృందం గుర్తించింది. ఈ ముఠా దేశవ్యాప్తంగా 2000 మందికి పైగా వినియోగదారులకు డ్రగ్స్ సరఫరా చేస్తున్నట్లు తేలింది. డ్రగ్స్ అమ్మకాల ద్వారా వచ్చిన డబ్బును మళ్లించడానికి ఈ ముఠా వందలాది మ్యూల్ ఖాతాలను ఉపయోగించారని తేలింది. దాదాపు 59 మ్యూల్ ఖాతాలు ఢిల్లీలో 16 ప్రధాన కార్టెల్ హబ్లు బయటపడ్డాయి. టిటింగ్ గుయిట్ 5 ఖాతాలు, యువరాజ్ సోలంకి 7 ఖాతాలు, రితిక్ సింగ్ 5 ఖాతాలు వంటి మ్యూల్ అకౌంట్ హోల్డర్ల ద్వారా 7.8 కోట్లకు పైగా లావాదేవీలు జరిగినట్లు పోలీసులు గుర్తించారు. కార్టెల్ కింగ్ పిన్లలో ఒకరైన బదరుద్దీన్ దుస్తుల వ్యాపారిగా నటిస్తూ తన 6 ఖాతాలలోకి దాదాపు 15 కోట్ల రూపాయల డ్రగ్స్ డబ్బును జమ చేసి వెంటనే ఉపసంహరించుకున్నట్లు విచారణలో పోలీసులు గుర్తించారు. ఈ మనీ లాండరింగ్కు కొంతమంది భారతీయ వ్యాపారులు కూడా సహకరించినట్లు దర్యాప్తులో తేలింది. ఈ మాఫియా ఢిల్లీలోని లాడో సరాయ్, మెహౌల్రీ, మునిర్కా వంటి ప్రాంతాల నుంచి డ్రగ్స్ పార్సిళ్లను దేశమంతటా పంపించినట్లు పోలీసులు గుర్తించారు. కొరియర్ ఛానల్స్లో దొరకకుండా ఉండేందుకు డ్రగ్స్ ను బూట్లు, దుస్తులు, కాస్మోటిక్స్, చెప్పులు వంటి వస్తువులలో దాచి పంపేవారని విచారణలో తేలింది. కాళీకట్టుకు పంపిన ఒక పార్సిల్లో ఉన్న షర్ట్లలో దాచిన 160 గ్రాముల ఎండీఎంఏ, తరణ్ పర్మార్కు పంపిన మరో పార్సిల్లో ఉన్న దుస్తుల్లో దాచిన కొకైన్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
ఇది తెలంగాణలో మనకి కేసు అయింది, హైదరాబాద్లో ఒక కేసు అయింది. ఆ కేసు అయినప్పుడు ఒక మల్నాడు అనే రెస్టారెంట్ నుంచి డ్రగ్స్ ఇదంతా వస్తుందని తెలిసింది. అంటే వాళ్ళు they are using drugs, బాగా కన్జ్యూమింగ్ డ్రగ్స్. సో అది తీసినప్పుడు ఏంటంటే దానికి ఢిల్లీ నుంచి కొరియర్ సర్వీసెస్లో వస్తున్నాయి. ఫస్ట్ గోవా నుంచి కూడా వస్తున్నాయి, కొరియర్ సర్వీస్ నుంచి తెస్తున్నారు ఎక్కువ. ఆ కొరియర్ సర్వీస్ని ఐడెంటిఫై చేసి దాని వెనక ఎవరున్నారు, కొరియర్కి ఎవరు వచ్చి పార్సిల్స్ ఇస్తున్నారు అన్నది కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. దీన్ని మేము వచ్చి చూసినప్పుడు చాలామంది కూడా ఇందులో ఉన్న ఈ నైజీరియన్స్ ఒక్కొక్క కొరియర్కి ఈ కామర్స్, ఈ ఫ్లిప్కార్ట్, అమెజాన్ వీటిలలో తీసుకున్న షూస్ నుంచి కానీ క్లోత్స్ నుంచి కానీ దాంట్లో కన్సీల్ చేసి పంపిస్తున్నారు. అవి కూడా డ్రగ్ పార్సిల్స్ కూడా తెప్పించుకొని చూడటం కూడా జరిగింది. చూసిన తర్వాత ఫైనల్గా ఈ నెట్వర్క్ ఎవరెవరు ఎక్కువ ఉంటున్నారు వాళ్ళ ఫోన్ డీటెయిల్స్, కాంటాక్ట్స్ అనేది తీసుకున్నప్పుడు వాళ్ళ నెట్వర్క్ అనేది మాకు ఒక క్లియర్ ఒక పిక్చర్ వచ్చింది. డ్రగ్ కార్టెల్లో ఎవరైతే లింక్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా డిపోర్టేషన్ చేస్తే కొంచెం చాలా ఫ్రీ అవుతుందనే ఉద్దేశంతో ఇది చేపట్టడం జరిగింది. ఇది 100% సక్సెస్ఫుల్గా జరిగిన ఆపరేషన్.
విశాఖపట్నంలో ముగ్గురు కీలక మహిళా నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. వీరు డ్రగ్స్ సరఫరా చేస్తూ సర్వీస్ అపార్ట్మెంట్లో యువకులను రాత్రంతా వినోదపరిచినట్లు పోలీసులు విచారణలో తేల్చారు. మరో నైజీరియన్ మహిళ పమేలా అరెస్టు సమయంలో డ్రగ్స్ను ఫ్లష్ చేసినప్పటికీ ఇన్స్పెక్టర్ రామునాయక్ సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఆమె ఫ్రిడ్జ్లో దాచిన 150 గ్రాముల కొకైన్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.